హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ పఫ్. ఎగ్ పఫ్ అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదా. బేకరీకి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా, ఓవెన్తో కూడా అవసరం లేకుండా ఇది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రైడ్ ఎగ్ పఫ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ఇక్కడ నేను ఒక నాలుగు ఎగ్స్ని ఉడికించుకొని తీసుకుంటున్నా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు మైదాపిండిని తీసుకోవాలి. మీకు మైదాపిండి ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. కాకపోతే మనం మైదాపిండితో చేస్తేనే ఈ పఫ్స్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని కానీ ఆయిల్ని కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో బటర్ని బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా ఇలా నీళ్ళను పోసుకుంటూ ఈ పిండిని చపాతి ముద్దలా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు పఫ్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా మెత్తగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు కట్ చేసిన ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసి ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఒక రెండు నిమిషాల వరకు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఈ స్పైసెస్ని కొంచెం వేగనివ్వాలి. ఈ స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత చివరిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి కరిగించి పెట్టుకున్న బటర్ని వేసుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. ఈ బటర్లోకి one and half tea spoon వరకు మైదా వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రీమ్లా కలుపుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకొని ఈ పిండిని ఇలా బాల్స్లా చేసుకోవాలి. మనకు చపాతీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలాగా వీలైనంత మెత్తగా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో పొడి ఫ్లోని చల్లుకుంటూ ఇలా పల్చగా ఒత్తుకొని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఏడు నుంచి ఎనిమిది చపాతీల వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏడు చపాతీలను ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇలా వన్ బై వన్ మిగతా చపాతీలను కూడా రెడీ చేసుకుని ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ముందు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మైదా బటర్ కలిపి ఈ క్రీమ్ని ఈ షీట్ మీద వేసుకొని ఈ చపాతీకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మరో లేయర్ వేసుకుని ఈ షీట్ మొత్తానికి క్రీమ్ని అప్లై చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం కొంచెం పొడిపిండిని చల్లుకోవాలి. అండ్ లాస్ట్ లేయర్కి మీద క్రీమ్ అప్లై చేయకండి. ఈ చపాతీలు ఇంకా కొంచెం పెద్దగా పల్చగా రావడానికి చపాతీ కర్ర తీసుకొని ఇలా నెమ్మదిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ చపాతీ ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్స్ అడ్జస్ట్ కట్ చేసుకోండి. ఈ సైడ్స్ కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎడ్జెస్ని కట్ చేసిన తర్వాత ఈ షీట్స్ని నేను ఆరు భాగాలుగా కట్ చేసుకుంటున్నా. ఇలా ఎగ్ పఫ్ షీట్స్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగ్ పఫ్ని ఫోల్డ్ చేసుకోవడానికి ముందు మనం కట్ చేసి పెట్టుకున్న షీట్ని తీసుకొని ఇలా కొంచెం చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ని ఈ షీట్కి సైడ్కి పెట్టుకొని ముందు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్గుని ఇలా హాఫ్ కట్ చేసుకుని పైన పెట్టుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఈ షీట్స్కి సైడ్కి మైదా పేస్ట్ని అప్లై చేసుకోవాలి. లేదంటే మనం పప్స్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టఫింగ్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ లేయర్స్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా చుట్టూ ప్రెస్ చేస్తూ కవర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పప్స్ని కూడా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, పఫ్స్ మొత్తం మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. ఒక సైడ్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండో సైడ్ ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతా పప్స్ని కూడా వేసుకొని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా crispy fried egg puff ready. పైన క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.